Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking. ఈరోజు ఈ వీడియోలో కాసరకాయ fry ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. తెలుసా అండి కాసరకాయలు? సో మా అమ్మమ్మ వాళ్ళు బాగా ఉండేటువండి. సో ఒకసారి ఆ ఊ ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఇవి చూపిస్తానండి. ఇవి చాలా మంచిదండి హెల్త్కు, షుగర్ పేషెంట్స్కి అందు. మనము రేర్గా దొరికేవండి ఇవి, సీజన్ వైజ్గా ఒక సిక్స్ మంత్స్ అలా. సో మనం ఆ టైంలో ఖచ్చితంగా తినాల్సిందే. ఇవి అందరికీ తెలిసినవే అండి. సో మోస్ట్లీ తెలిసినవే, తెలియకుంటే ఒకసారి ఈ వీడియో చూడండి, చూశాక తినండి, ఒకసారి ట్రై ట్రై చేసి తినండి ఎలా ఉంటుందో. సో ఇలా అండి, ఇలా ఫస్ట్ ఇలా కొనుక్కోవాలి. సో మన పొలంలో దొరికేవి కూడా ఇలానే దొరుకుతాయండి. సో ఒకసారి ఊరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు ఈ వీడియో చేస్తానండి, ఈ వీడియో ఫాలో అయ్యేటోళ్ళకు. సో ఇలా ఒలిచేసుకోవాలండి. సో చిన్న కాకరకాయ మాదిరి ఉంటాయి చూడండి, దీనిలో కాసరకాయలు అంటారండి. సో మీ సైడ్ ఎలా ఉంటా మీ సైడ్ ఎలా అంటారో ఎలా ఉంటాయో ఒకసారి కామెంట్ చేయండి. సో ఇలా ఇలా ఒలిచేసుకోవాలి. సో ఇవి తెచ్చిన తర్వాత వెంటనే చేసుకో చేసేసుకోవాలండి, లేకపోతే అంతా చిదిగిపోతాయి. సో అది అది ఫస్ట్ ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో అలా ఒలిచేసుకోండి, మా అమ్మ ఒలుస్తూ ఉంది. సో చిన్న కాకరకాయ అండి, ఇది చేదు వస్తుంటుంది. సో మనం వేసేటప్పుడు ఒకసారి యాడ్ చేసుకోవాలి. సో అది ఎలా చేయాలో పద చూద్దాం పదండి. సో ఇలా మా అమ్మ రెడీ చేసిందండి. ఇవి హాఫ్ కేజీ అండి. సో బాగా తినేటోళ్ళకి సరిపోవండి. సో అదే అండి. సో ఇలా ఉడకబెట్టాలి సాల్ట్ వేసి. సో ఎక్కువ ఉడకబెట్టద్దు, అలా అలా హాట్ వాటర్లో వేసి అలా తీసేయాలండి. సో ఆయిల్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా వడగొట్టుకోవాలి కన్నాల గిన్నెలో ఉడకబెట్టిన తర్వాత. సో ఇలా ఆనియన్స్ యాడ్ చేశానండి, జీలకర్ర ఆనియన్స్. ఆనియన్స్ ఎక్కువ ఉండేటట్టు చూడండి, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఎక్కువ ఉండేటట్టు చూడండి. ఆనియన్స్, ఎల్లుల్లిపాయలు చాలా బాగా కలిపెట్టుకొని దూర దూరగా వేయించండి. చాలా మంచిదండి. మేము ఎప్పుడు చాలా బాగా తింటాం, ఎందుకంటే చెప్తాను కదండి, మా అమ్మ వాళ్ళు తినే వాళ్ళు తినేవాళ్ళు బాగా మాకు తెచ్చేవాళ్ళు. సో అలా అలవాటు అయిపోయింది అనుకోండి. సో మోస్ట్లీ చాలామంది తెలియదు మా ఊర్లో కూడా, కానీ చాలా హెల్తీ ఫుడ్ అండి. ఖచ్చితంగా మీకు దొరికితే మటుకు తినండి, దొరకకపోయినా ఒకసారి కనుక్కొని తినండి. సో ఇలా వేయించుకోవాలండి. సో సగం వేగేయండి. రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ వేడి వేడి అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. షుగర్ పేషెంట్ అంటే ఖచ్చితంగా పెట్టండి. ఇలా కొబ్బరి వెల్లుల్లిపాయల పొడి యాడ్ చేశానండి. కొంచెం వెల్లుల్లిపాయలు ఆల్రెడీ మనం పోపులు వేసాం కదా, చూసేసుకోండి. కారం పొడి, సాల్ట్, పసుపు యాడ్ చేసుకోండి తగినంత. సో అంతే అండి. ఈవెన్ పప్పుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. సో బెల్లం యాడ్ చేశానండి, షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మా ఇంట్లో షుగర్ పేషెంట్ ఉన్నారు, అందుకే బెల్లం యాడ్ చేశాను. మామూలుగా అయితే షుగర్ యాడ్ చేసుకోండి. సో సాల్ట్ ఆల్రెడీ ఉడికేటప్పుడు వేసాను కదా, చూసి యాడ్ చేసుకోండి. సో నాకు కాసరకాయలు యాడ్ చేసి గరిటె గరిటె పెట్టొద్దండి. సో అన్నీ యాడ్ చేసిన తర్వాత అలా ఎగిరేయండి బట్ట తీసుకొని ప్యాన్. అలా గరిటె పెట్టొద్దండి, చితికిపోతాయి. సో అందుకే అండి ఉడికేటప్పుడు చూసి వేసుకోవాలి. అలా వేసి అలా ఉడకబెట్టుకోవాలండి. మనకు తెలుస్తుందండి చేయబట్టి పెట్టుకుంటే ఉడికిన ఉడికాయా లేదా అని. సో అలానే గరిటె అస్సలు పెట్టొద్దండి. సో మేము రెడీగా రొట్టెలో తిన్నామండి. సో మీరు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన ప్లీజ్ ఛానల్ లైక్ the button ఉండి మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. And one more request, please watching videos my channel ముగ్గులు beauty tips cooking and Hanuman videos and blouse designs అన్ని ఈవెన్ బ్లాగ్స్ కూడా చేస్తున్నానండి. సో ఒకసారి చూసి నాకు మనం ఫాలో అవ్వండి. మీకు నచ్చితే, నచ్చకపోతే నాకు సజెషన్ ఇవ్వండి, అలా ఇలా చేయండి. సో ఏం ఫీల్ అవ్వనండి.
అందరూ అన్నీ చూడాలని లేదు కదా. సో మన సక్సెస్ అయినా లేట్గా వస్తుంది, బట్ అన్నీ అందరికీ నచ్చాలి కదండి. సో అది నాకు అలా ఫాలో అవుతానండి. సో అదండి, మా అమ్మ గరిటె పెట్టద్దండి, పెడుతూ ఉంది చూడండి వీడియోలో, నేను గమనించలేదు, పెట్టద్దు. సో రెడీ అయిపోయిందండి. సో అదండి. సో మీరు కూడా చేసి ఎలా ఉన్నా కమెంట్ చేయండి. సో అవండి. సో ఇమేజెస్ కొన్ని యాడ్ చేసాను చూడండి ఎలా ఉన్నాయి. చిన్న కాకరకాయలు మాత్రం ఉన్నాయి కదా. సో చిన్నపిల్లలు మోస్ట్లీ తిన్నారండి. సో అదండి, చూడండి ఎలా రెడీ అయిపోయిందో. సో ఇమేజెస్ ఇలా లాంగ్గా పెట్టాను, ఒకసారి చూడండి. సో ఛానల్ ఓపెన్ చేసి మీకు నచ్చే వీడియోలో చూడండి. అదండి. సో చలో బాయ్, గుడ్ నైట్. సో.